శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడలేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చూపబడును. Phone number nine zero four three six three seven five one two.
అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి అయితే తిరిగి స్వాగతం. ధనుసు రాశి వారి జాతకులు, ముందుగా మీకు ఒక నిజం చెప్పాలండి. మీ పైన పగబట్టింది ఈమె. ఆ యొక్క ఆమె ఏం చేయబోతుందో తెలుసా? ఈ రోజున మేక వన్నె పులిలాగా మీ యొక్క జీవితంలో చాలా నష్టాన్ని చూపిస్తుంది. నష్టాన్ని చూడడం, మానసిక ఒత్తిడికి గురి కావడం ఆమె యొక్క గురిగా చెప్పొచ్చు. ఆ స్త్రీ ఎవరు, ఎందుకు ఇలా చేస్తుంది అనే విషయాలు తెలియాలి అన్నా, ఈ రోజు కలిగే శుభ అశుభ పరిణామాలు ఏమిటో తెలుసుకోవాలనుకున్నా వీడియోని పూర్తిగా అయితే చూడండి. వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. వీరి యొక్క ఆలోచనలు చాలా చక్కగా ఉంటాయి. అందరితో కలుపుకోలుతనంగా ఉండాలనుకుంటారు. అయితే కొద్ది రోజుల నుంచి కూడా ఒక విషయం మీద చాలా బాధలు, చాలా విమర్శలు, పడరాని ఇక్కట్లు పడుతున్నారు. ఒక విషయం గురించి అనేకమైన ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. ఒక సమస్య వల్ల చాలా ఇబ్బంది అయితే పడుతున్నారు. ఈ రోజు మీ మనసులో చాలా చురుకుగా అనిపిస్తుంది. ఆగిపోయిన పనులు ప్రారంభిస్తారు. ప్రారంభించిన పనుల్లో దిగ్విజయంగా ముందుకు చేసుకుని ముందుకొస్తారు. మీ యొక్క ఆలోచన తీరు మారుతుంది. నూతన ఆలోచనలతో అసంకల్పంగా ఉన్న పనులను సాధించి తీరుతారు. మీ ఆలోచనలు మరియు ప్రేరణతో నిండి ఉంటాయి. ఈ రోజు నిరంతరం కొత్త ప్రణాళికలతో ముందుకు వస్తారు. వాటిని చాలా సులభంగా ప్లాన్ చేసి అమలు చేస్తారు. మీకు ఉన్న ఏకైక సమస్య ఏమిటంటే మీ మనసును నిరంతరం నింపే కొత్త ఆలోచనలు, వాళ్లతో మీరు మునిగిపోయినట్లు కనిపిస్తారు. మీ చుట్టూ ఉన్న ఇతరులను ఉన్నత స్థాయి కార్యకలాపాలకు ప్రేరేపించే అవకాశం ఉంటుంది. మీ శారీరక ఆరోగ్యం బాగున్నప్పటికీ భావోద్వేగాలు ఇప్పుడు బలహీన స్థితిలో ఉన్నాయండి. ఏదైనా ఒత్తిడి లేదా భావోద్వేగపూరితమైన సంక్షోభం మీపై ప్రభావం చూపిస్తుంది. అతిగా సున్నితంగా కూడా ఈ రోజు అనిపిస్తుంది. దాన్ని నివారించడానికి సకాలంలో చర్యలు తీసుకోకపోతే గనక పేరుకుపోయిన ఒత్తిడి మీ ఆరోగ్యాన్ని ప్రభావితం చేయడం ప్రారంభిస్తుంది. ముఖ్యంగా మీ మనసుకు దగ్గరగా ఉన్న ఏమైనా నాటకీయ పరిస్థితులు, వివాదాలను ఈ రోజు నివారించండి. మీ ప్రేమ జీవితాన్ని పాలించే గ్రహాలు ఇప్పుడు తమ శిఖరాగ్రహంలో ఉన్నాయి. కాబట్టి ఇది మీకు ఉత్తేజకరమైన, ఉత్సాహభరితమైన సమయం అవుతుంది. సద్వినియోగం చేసుకోండి. భాగస్వామితో ప్రత్యేకంగా ఏదైనా ప్లాన్ చేసుకోండి. మీ బంధం మరింత ఇనుమడిస్తుందని చెప్పొచ్చు. ప్రేమ జీవితంపై ఈ రోజు పూర్తి శ్రద్ధ పెట్టడానికి సరైన సమయం అవుతుంది. సహోద్యోగుల నుంచి చాలా సహాయం పొందుకుంటారు. దానికి ప్రతిఫలితం ఇవ్వాల్సిన సమయమైతే ఆసన్నమయ్యింది. ఈ రోజు పనిలో ఎవరికైనా సహాయం చేయబోతున్నారు. ఇది మీ కార్యాలయంలో మీ స్థానాన్ని బలోపేతం చేస్తుంది. ప్రజా ఆదరణ పెంచుతుంది. కొంచెం ఎక్కువసేపు పని చేస్తున్నప్పటికీ కృషికైతే ఈ రోజు విలువ ఉంటుంది. మీరు కనుక తగిన విశ్రాంతి తీసుకోకుండా అత్యధికంగా అలసిపోతే అదనపు విశ్రాంతి తీసుకోండి. ఈ రోజున ఇదివరకు కంటే కూడా ఆర్థికంగా బాగుంటుంది. మీ దగ్గర తగినంత ధనం ఉంటుంది. మీ భాగస్వామి మాటలకు లొంగిపోవడం చాలా ఇష్టంగా ఉంటుంది. అయితే ఈ రోజున ఒక స్త్రీ మీ మీద పగబట్టింది అని చెప్పక తప్పదు. వినడానికి చాలా బాధగా అనిపించినా ఇదే నిజమండి. ఆ యొక్క స్త్రీ మీ ఉన్నతి చూసి ఓర్వలేకపోతుంది. బంధువుల్లో ఉండొచ్చు, స్నేహితుల్లో ఉండొచ్చు, పనిచేసే చోట ఉండొచ్చు. మీరు చెయ్యని తప్పు చేసినట్లుగా చిత్రీకరించేందుకు తను వెనుకాల చాలా ఎక్కువ పని చేస్తుంది. వారి జీవితంలో పైకి రావడానికి కూడా అంత కష్టపడి ఉండరు. కానీ మీ జీవితంలో పతనానికి ఆ స్త్రీ మీకు ముచ్చెమటలు పట్టించడానికి సిద్ధమవుతుంది. కావున ఈ రోజున ఎవరి మీద నమ్మకంతో ఏ పని అప్పగించొద్దు. ఎవరైనా ఏదైనా మీకు తెలియని మాటలు చెబితే నిజమంటూ నమ్మొద్దు. ఇలా నమ్మితే మొదటికే ముప్పు వస్తుంది. అది బంధాల విషయం కావచ్చు, ఉద్యోగం విషయం కావచ్చు, వ్యాపారం విషయం కావచ్చు. జరగని వాటిని జరిగినట్లుగా చిత్రీకరించి మీకు చెప్పి పరిస్థితులను వారి ఆధీనంలోకి తెచ్చుకోవడానికి చూస్తుంది ఆ స్త్రీ. కావున ఆ స్త్రీ మాయ మాటల విషయంలో అప్రమత్తంగా ఉండండి. ఈ రోజున కొత్త విషయాలు మీకు ఎవరు చెప్పినా వాటిని భుజానికెత్తుకుని అక్కట్లకు గురి కావద్దు. నిత్యము శివారాధన చేసుకోండి, మేలు కలుగుతుంది. అలాగే హనుమాన్ చాలీసా పఠన పారాయణం చేయండి, శుభ ఫలాలు పొందుకుంటారు. అంతా మంచి జరుగుతుంది.